హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక విహారీ, జేడి గైడి ముగ్గురు కూడా ప్రకాష్ని పట్టుకుని అక్కడ ఉన్న రౌడీలందరూ కూడా చితకబారుతూ ఉండగా అంతలో జేడి, వికాస్ గారు, ఇక్కడున్న వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను, మీరు పైకి వెళ్ళి లక్ష్మిని అక్కడ ఉన్న ఆడపిల్లల్ని రక్షించండి అని చెప్పడంతో వెంటనే విహారీ మేడ మీదకి వెళ్ళి ఆడపిల్లల కట్లు ఉప్పతీస్తూ ఉండగా అంతలో ప్రకాష్ అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. ప్రకాష్ ని వెంబడిస్తూ జేడీ కేడి కూడా వెనకాలే వెళ్తూ ఉంటాడు. ఇక విహారీ ఆడపిల్లలందరి కట్లు ఉప్పదీసి వెళ్ళండి, త్వరగా వెళ్ళండి, గో గో అని చెప్పేసి కనక మహాలక్ష్మి మాత్రం స్లోలో ఉండకపోయేసరికి ఎత్తుకొని కిందికి వస్తూ ఉంటాడు. మరోవైపు ప్రకాష్ కారులో చాలా కంగారు పడుతూ వెళ్తూ ఉండగా జేడికేడి అతన్ని మాత్రం వదలబెట్టకుండా వెంబడిస్తూ ఉంటారు. మరోవైపు విహారీ కనక మహాలక్ష్మిని ఎత్తుకొని ఇంటికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. కేడి, ఫాస్ట్ గా వెళ్ళు, వాడిని ఎలాగైనా సరే ఈ రోజు పట్టుకోవాల్సిందే అని జేడీ చెప్తూ ఉంటుంది. కొంత దూరం అలా ఫాలో అవుతూ వెళ్ళేసరికి దారిలో రాళ్లు అడ్డంగా పెట్టుకుంటాయి. ప్రకాష్ అక్కడికి వెళ్ళేసరికి జేడీకేడి నుంచి మిస్ అయి పక్కకు వెళ్ళిపోతాడు. దాంతో అక్కడ కారు ఆపేసి ఇద్దరు కారు దిగి చూడగా అక్కడక్కడ ప్రకాష్ కారు కనిపించకపోవడంతో ఛ అని కోపడుతూ ఇక వెంటనే మళ్ళీ తిరిగి కారెక్కి వెళ్ళిపోతూ ఉంటారు జేడీకేడి. మరోవైపు లక్ష్మి వాళ్ళ నాన్న రోడ్డు మీద నిలబడి ప్రకాష్ కి ఫోన్ చేస్తూ ఉంటాడు. కానీ స్విచ్ ఆఫ్ అని రావడంతో ఏమైపోయాడు ఈ ప్రకాష్ బాబు, ఫోన్ కూడా ఆపుకున్నాడు, ఎక్కడికి వెళ్ళినట్టు, పెళ్లి చూపులు అన్నాడు. ఒకవేళ ఆ పెళ్లి చూపులు క్యాన్సిల్ అయితే ఆ మాట నాకు చెప్పలేక ఫోన్ ఆపుకున్నాడో ఏమో, పాపం ఏ ఇబ్బందిలో ఉన్నాడో ఏంటో. ఫోన్లే అతను చెప్పకపోతే ఏంటి, నాకు విషయం అర్థమైందిగా, నా దారిన నేను వెళ్ళిపోతే అతను వీలు చూసుకుని వచ్చి నాకు చెప్తాడు అని అనుకుంటూ బస్టాండ్ వైపు ఆదికేశవ్ వెళ్తూ ఉంటాడు. అంతలో జేడీకేడి మాట్లాడుకుంటూ అలా డ్రైవ్ చేస్తూ ఉండగా చూసుకోకుండా ఆదికేశవ్ని కారుతో గుద్దేస్తారు. ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతూ కారు దిగి వచ్చి అయ్యో సారీ అండి, ఏమైనా దెబ్బలు తగిలియా అని జేడి అడుగుతుండగా అంతగా ఏమీ తగలలేదులేమ్మా అని చెప్తూ ఉండగా సారీ అండి అని అంటుంటే పర్వాలేదులే బాబు, నేను చూసుకోకుండానే వచ్చాను, మీరు చూసుకోకుండానే వచ్చారు, తప్పు ఇద్దరిదే ఉంది అని అంటుంటే మీలా అందరూ ఆలోచిస్తే ఈ సిటీ అసలు గొడవలే ఉండవండి అని జేడి అంటూ ఉంటుంది. అది సరేనండి, మీరు ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతుండగా బస్ స్టాండ్ వరకు వెళ్ళాలి అని ఆదికేశవులు చెప్తూ ఉండగా మేము కూడా అటే వెళ్తున్నామండి, మిమ్మల్ని అక్కడ డ్రాప్ చేయమంటే డ్రాప్ చేస్తాం అని జేడి అడుగుతుండగా మీకు ఏమీ ఇబ్బంది లేదు కదా అని అడుగుతుండగా ఇబ్బంది ఏమీ లేదండి, ముందు మీరు కారెక్కండి రండి అని లక్ష్మి వాళ్ళ నాన్నని కారెక్కించుకుని జేడీకేడి తీసుకుని వెళ్తూ ఉంటారు.